ఈ ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తా.
ముందు ఎక్స్రే చూపించన్నా.
సర్లేరా, పార్టీ డబ్బులతో ఎక్స్రేలు తీపిచ్చాం. చూడండి, ఒకటి కాదు 3. వాళ్ళు కొట్టిన దెబ్బలకి మనిషి యొక్క కపాలం పగిలిపోయింది. చూడండి, బుద్ధి తెచ్చుకోవాలి.
దేనికన్నా బుద్ధి తెచ్చుకోవాలి? వాళ్ళు గంజా తాగి చేసిన తప్పులేక?
ఈ పోలీసు వాళ్ళు కొట్టిన దెబ్బలకి రాత్రి కోమాలోకి వెళ్ళిపోయాడు.
ఎవరు చెప్పారన్నా?
కోమాలోకి పోయిన అబ్బాయి చెప్పాడు.
చెప్పడానికి ఆడు పోయింది ఓయో రూమ్కి కాదన్నా, కోమాలోకి.
That is YSRCP కార్యకర్తలు. కోమాలోకి పోయినా సరే వాళ్ళ మైండ్ ఫోకస్గానే ఉంటుంది. ఈ పార్టీని, ఈ పోలీసుల్ని వదల్లో.
ఈ ఎక్స్రే మాత్రం వదిలేయండి సార్.
రే, ఎందుకు వదలాలరా?
500 ఇచ్చి 5 నిమిషాలు ఇచ్చేస్తామన్నారు సార్. 10 నిమిషాలు అయిపోయింది.
అరే,
నేను హాస్పిటల్కి వెళ్ళాలి సార్.
ఈ సజ్జల ఒకడు స్కానింగ్ చేసి తీసుకురారా అంటే పక్కింటో దగ్గర స్కాములు చేసి తీసుకొచ్చాడు. వాళ్ళు లాక్కోపోయాడు.
అన్నా నీతో పాటు ఉంటే నన్ను కూడా కొడతారన్నా.
రే.
అయిపోయి.